చేయవచ్చు. ధనాన్ని సద్వినియోగం చేయండి. మీ ఇష్టం వచ్చినట్టు వినియోగించొద్దు. మిమ్మల్ని మీరే ఆడిట్ చేసుకోండి, మీకు మీరే క్రిటిసైజ్ చేసుకోండి. లోపల బ్యాలెన్స్ షీట్ మీకు మీరే ఆడిటర్గా చూసుకోండి. ఎంత ధనం వచ్చింది, ఎలా ఖర్చు పెట్టారు. సత్కార్యం అంటే అవసరం ఉన్న వాడికి చేరడం పేరే సత్కార్యం, ఇంకేది కాదు. ఈ విధంగా దేవాలయంలో కట్టాను, మీరు ఎందుకు కట్టారు అని అంటే దేవుడి కోసం కాదు, మనుషుల కోసం. మనుషులు వెళ్ళి ప్రార్థించుంటారు కదా, అది మనుషులకు అవసరమే కదా అని. దేవుడి కోసం ఎవడు కట్టడు, అవసరమే లేదని. ఈ విధంగా లోక కళ్యాణాన్ని ఆశించాలి, ఆదర్శ జీవనం జీవించాలి. ఒకచోట అనురాగం చేత కానీ అటాచ్మెంట్ అంటాం, అలాంటి అటాచ్మెంట్ భౌతికమైనటువంటి గురువు యొక్క రూపం మీద పెట్టుకోవద్దు. అతను అంతర్యామిగా ఉన్నాడని గుర్తుపెట్టుకోండి. కనప.